హిందూ బంధువులారా వినండి ఒకసారి. ఇక్కడ శ్రద్ధాంజలి మనం ఎవరికి ఘటిస్తున్నామో చూడండి. మామూలుగా శ్రద్ధాంజలి అంటే చచ్చిపోయిన వాళ్ళకి చేస్తారు. మనం బంగ్లాదేశు పరిస్థితి బాగోలేదు, అక్కడ చాలా మంది వందల మంది హిందువుల్ని అమ్మాయిల్ని నాశనం చేసి మరీ చంపేశారు. రోడ్డు మీద లాక్కెళ్ళిపోతున్నారు శవాల్ని, శవాల్ని వేలాడి తీసేస్తున్నారు, నదిలో దూకితే రాళ్లతో కొట్టి చంపేస్తున్నారు. అది పాషాణ మతం కాబట్టి, పనికిమాల మతం కాబట్టి, దైవత్వం లేని దరిద్రపు గోండా మతం కాబట్టి వాళ్ళు అలా చేయడం వాళ్ళ యొక్క విధానం. దాన్ని మనం తప్పట్టక్కర్లే. రాక్షసులు అలాగే ఉంటారు, దాని గురించి మనకు బెంగలేదు. కానీ అంత రాక్షసత్వం, అంత పైశాచికత్వం కలిగినటువంటి వాళ్ళని ఇంకా బయ్యా అనుకునే కుయ్యాగాళ్ళకి మన శ్రద్ధాంజలి. ఈ శ్రద్ధాంజలి ఎవరికో ఓసారి ఇక్కడ ఉంది. మీ పేరేంటి సార్?
కళ్యాణ్ చక్రవర్తి సార్, కళ్యాణ్ చక్రవర్తి.
ఇది కనపడుతుందా? గట్టిగా చక్కగా చదవండి.
బంగ్లాదేశ్లోని హిందువులపై ఘోరమైన దారుణమైన మరణకాండాలు జరుగుతున్న
మైక్ దగ్గర పెట్టుకుని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని.
జరుగుతున్న స్పందించని సెక్యులర్ జాతికి, నీతి లేని సెలబ్రిటీస్కి, మానవత్వం లేని పార్టీలకు, స్పృహ మరియు బాధ్యత లేని ప్రధాన మీడియా సంస్థలకు నిజమైన హిందువులు శ్రద్ధాంజలి.
అంతే అంతే, బాగుంది బాగుంది బాగుంది. Give the big hand Kalyan Chakravarthi.
జై శ్రీరామ్.
ఏం కాదు, బాగా చెప్పాడు, బాగా చెప్పాడు కళ్యాణ్ చక్రవర్తి. మీకు అర్థమైంది కదండి శ్రద్ధాంజలి ఎవరికి ఇప్పుడు మనం గర్తించింది? నీతి లేని సెలబ్రిటీస్కి, బాధ్యత లేని మీడియాలకి, ఇంకా పైన స్పందించని సెక్యులర్ జాతికి, మిగిలిన అన్ని పార్టీలకి. ఎక్కడో పాలస్తీనాలో ఏదో అయితే ఈ ఎదవ ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తాడు. పాలస్తీనా వాడికి నీకు ఏ సంబంధం లేదు, పాకిస్తాన్ వాడికి నీకు ఏ సంబంధం లేదు. కానీ నీలా బొట్టు పెట్టుకుని నీలా దైవారాధన చేసేటువంటి సాటి హిందువుని నువ్వు పట్టించుకోవు. దానికి తోడు మళ్ళీ అదంతా ఏదో వలసవాదులకు సంబంధించింది అంటాడు ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి గుడ్డోళ్ళు. కాబట్టి మన జాతికి బయట శత్రువుల కంటే లోపల శత్రువులు ఎక్కువ ఉన్నారు. ఈ ఎప్పుడు మనం మధ్యలో మాట్లాడకూడదు, మైక్ ఇచ్చేస్తాను. మాట మన దేశం ఎప్పుడు ఓడిపోయినా కోట గుమ్మం బయట నుంచి బద్దలు కొట్టబడలేదు, లోపల నుంచే గడి తీయబడింది. ఇంటి దొంగల వల్లనే ఈ దేశం మొక్కలైనా. అలాగే మరి ఇక్కడ ఎందుకు పెట్టారు మీరు తప్పు? మీరు ఉండాలి, మీకు ఉండాలి కదా స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ అని. ఓకే, సో కాబట్టి మనము ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం, ఏం తింటున్నాం, ఇవన్నీ మనం కొంచెం చూసుకోవాలి.
పడకుండానే పడకుండానే
అర్థమైందా?
ఏ అలా నా ఇటు తిరిగి ఇక్కడ ఇక్కడ నుంచో చెప్పింది చేయాలి. బ్రెయిన్ నోరుతో పనే ఉంది కాబట్టి వాళ్ళు చెప్పింది వాళ్ళు వాళ్ళ పద్ధతిగా చెప్పింది వినాలి చాలు. సో మన దేశం మరోసారి మొక్కలు కాకుండా, మరోసారి నాశనం కాకుండా మన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కాబట్టి ఎక్కడ కొనాలి, ఎక్కడ తినాలి చూడాలి. ఎవడు నీకు భయ్యా? నువ్వు అమ్మ అనే ఆవును కోసుకుని తినేవాడు నీకు భయ్య అవుతాడా? నువ్వు దేవుడు అనేదాన్ని సాతాన్ అనేవాడు నీకు భయ్య అవుతాడా? వాళ్ళ దేవుడిని నమ్మనందుకు నిన్ను కాఫీర్ అనేవాడు నీకు భయ్య అవుతాడా? నువ్వు తినే దాంట్లో తూ అని ఊసేవాడు నీకు భయ్య అవుతాడా? ఎవడరా నీకు భయ్యా? అన్లెస్ you're కుయ్యా కదా. వాళ్ళు చెప్పింది చేయండి నానా, వాళ్ళు చెప్పిన మాట వినండి, వాళ్ళు చెప్పిన మాట వినండి ప్లీజ్, ఆర్గ్యూ చేయకండి. అలాగే అలాగే అందుకని మనం బుద్ధిమంతులుగా మన ధర్మాన్ని మనం పాటిస్తూ, మన పిల్లలకి బోధిస్తూ, ఎక్కడ కొనాలో ఎక్కడ తినాలో చెబుతూ అలాగా మన దేశాన్ని ధర్మాన్ని రక్షించుకుందాం. ఈ శ్రద్ధాంజలి వీళ్ళకి ఘటించి మనం ఇంటికి వెళ్దాం. వీళ్ళతో పాటు ఇంకెవరికి శ్రద్ధాంజలి ఘటించాలంటే ఇన్ని జరుగుతున్నా ఇన్ని జరుగుతున్నా ఇన్ని చూస్తున్నా కూడా ఇంకా చీము నెత్తురు లేకుండా మన ధర్మనాశకుల్ని బయ్యా అనుకునేటువంటి కుయ్యాగాలకు కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒక్క నిమిషం ఆ నీచులకి శ్రద్ధాంజలి ఘటిస్తూ అందరు శబ్దాన్ని ఆపేయండి. ఫోన్ వస్తే ఎత్తక్కర్లేదు, కట్ చేయొచ్చు. ఓ నిమిషం కట్ చేయండి, ఎవరు చచ్చిపోరు. కట్ చేయి, దిక్కుమాల మైండ్ వెంటనే మాట. అదే రూలా? ఏం రూల్ కాదు. ఓ నిమిషం మానేయండి, ఫోన్ ఎత్తకపోతే ఎవరు చావరు. ఒకవేళ చస్తే మనం ఆపలేం కూడా. ఓ నిమిషం ఆపేయండి, ఇది మెయిన్. అర్థమైందా? బంగ్లాదేశ్లో అంత ఘోరం జరిగింది, ఎవరు రక్షించగలిగాడు? పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, ఆ ఇంట్లో వాడు లేడు ఇప్పుడు. ఎందుకని? పారిపోయాడు, చంపేశారు. వాడి ముందే వాడి కూతుర్ని నాశనం చేసేశారు. అర్థమైందా? కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి, నాకు మేడ ఉంది, కారు ఉంది, ఈ పిచ్చి కళ్ళు ఏం కనకండి, అన్నీ నాశనం అయిపోతాయి పందులు పెరిగిన తర్వాత. కాబట్టి బీ కేర్ఫుల్, బీ చీర్ఫుల్. మనం అంతా మెజారిటీగా హిందువులు ఉన్నంతసేపే సర్వే జన అనేది ఉంటుందంతే. లేకపోతే ఓన్లీ ఏ జన ఉంటుందో మీకు తెలుసు, ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. అందుకని ఈ జన ఉండాలన్నా, దద్దోజన ఉండాలన్నా, ప్రశాంతత ఉండాలన్నా, ప్రసాదం ఉండాలన్నా, ఆనందం ఉండాలన్నా, ఆరోగ్యం ఉండాలన్నా, ప్రపంచ శాంతి ఉండాలన్నా ఇప్పుడు అర్జెంటుగా చేయాల్సిన పని ఏంటంటే మనం అన్ని బుక్లు చదివేయాలి. మనదే చదవాలి, వాళ్ళదే చదవాలి. అందుకని మీరు కొనుక్కోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మమ్మల్ని అడగండి. అర్జెంటుగా మాత్రం చదివేయండి, అబద్ధం చెప్పకండి. ఏంటది? ఏంటి అబద్ధం?
అన్ని మతాలు సమానం.
ఆ అబద్ధం వలన ఇంత నాశనం అయిపోయాం. అందుకని నిరూపించండి, నిరూపించండి.
అన్ని మతాలు సమానమని.
సెక్యులరిజం ఉంటే నిరూపించండి, నిరూపించండి, నిరూపించండి.
నిరూపించండి, నిరూపించండి. అది లేదా మూసుకోండి, అంతే కదండి. సో ఇప్పుడు మనం ఒక్క నిమిషం ఆ నీచులకు శ్రద్ధాంజలి ఘటించాక ఆ తర్వాత మనం మన లాయర్ శ్రీకృష్ణ గారు మాట్లాడాక మనం శాంతి మంత్రం చెప్దాం. భారత్ మాతాకి. సార్ టూ మినిట్స్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర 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 హర. అయ్యా హిందూ బంధువులారా, మనం బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల గురించి ఆలోచిస్తున్నాం. తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ మన వాళ్ళే, మనం సపోర్ట్ చేసుకోవాలి. కానీ భారతదేశంలోనే ఉండి, మన హైదరాబాదులోనే ఉండి ఒక పెద్ద ఆయన, ఒక ఎంపీ ఓవైసీ ఏమన్నాడు? ఐదు నిమిషాలు సమయం ఇస్తే
హిందువులందరినీ వేసేస్తామని.
ఆ కోర్టు హీరింగ్ జరుగుతున్నప్పుడు కోర్టులో నేనున్నాను, హైకోర్టులో బెయిల్. జడ్జి గారు అతను తిట్టారు. కానీ హిందువులకి ఏం చెప్పారంటే తెలుసా, ఆ రోజున హైదరాబాద్ హైకోర్టులో ఏం చెప్పారో తెలుసా జడ్జి గారు?
బాగా వినాలి, వినాలి.
మీలో ఐక్యత లేకపోతే హిందువుల్లో నేనేం చేయగలనయ్యా? అతను అతను కొడతా అన్నాడు, అతను కొడతాడు అన్నాడు, కేసులు వేస్తారేంటి? మీరు ఐక్యంగా పది మంది వచ్చి సెంటర్లో నుంచోండి, కొట్టగలుగుతాడా? ఇవి కోర్టుకు రావాల్సిన సమస్యలా అని సాక్షాత్ జడ్జి గారే అడిగారు. మీలో మీకు ఐక్యత ఉంటే కోర్టు దాకా ఎందుకయ్యా? బలమైనటువంటి ఒక బాడీ బిల్డర్ ఉంటాడు, మంచి కండలు తిరిగినటువంటి వాడు, వాడి ఆస్తి కాజేస్తారా ఎవరన్నా?
కార్ చేయలేరు, చేయలేరు.
చేస్తారండి? బలహీనుడు ఉంటాడు, తోస్తే పడిపోయేట్టుంటాడు, వాడిని అందరూ బెదిరిస్తూ ఉంటారు. కాబట్టి ఏముండాలి మన దగ్గర?
బలము.
బలం. బలం దేని వల్ల వస్తుంది?
ఐక్యత వల్ల.
ఐక్యత దేని వల్ల వస్తుంది? కాదు, సిద్ధాంతం వల్ల వస్తుంది. మనకేముండాలి? సిద్ధాంతం ఉండాలి. మన సిద్ధాంతము హిందుత్వము, మన సిద్ధాంతము భారతీయత, మన సిద్ధాంతము వేదము. వారి సిద్ధాంతము పాశ్చాత్య సిద్ధాంతము, భౌతిక సిద్ధాంతము. మనది ఆధ్యాత్మిక సిద్ధాంతము, మనది అంతరాత్మలో చుట్టం. మన మన మతాన్ని, మన ధర్మాన్ని స్థాపించిన వాళ్ళు ఋషులు.
మన ధర్మాన్ని స్థాపించిన వాళ్ళు యోగులు. మనకి పరమోత్కృష్టమైనటువంటి వాడు ఒక కొల్లాయి, ఒక పులి చర్మం మీద కూర్చుని కొల్లాయి గుడ్డతో తపస్సు చేస్తూ ఉంటాడు. ఎవరతను? శివుడు. అతని దగ్గర అన్నీ ఉంటాయి కానీ ఏమీ ఉండవు, అందరికీ ఇచ్చేస్తూ ఉంటాడు. ఏమీ లేనటువంటి వాడు విశ్వానికి శాంతినివ్వగలడు. అతని జటాజుటంలో భయంకరమైనటువంటి సర్పాలు, ఆ భయంకరమైనటువంటి కామిని, శాకిని, ఢాకిని పిశాచాలు ఉంటాయి. కానీ ప్రశాంతమైన వదనంతో తపస్సు చేస్తూ ఉంటాడు. అలాంటి వాడు మన ఈశ్వరుడు. వాళ్ళు పూజించేది ఏమిటో మనకు తెలుసు, భయంకరమైనటువంటి రక్త పిపాసులు వాళ్ళు. కాబట్టి శాంతి అనేది రక్తంతో రాదు, శాంతి అనేది త్యాగంతో వస్తుంది. త్యాగం చేసిన వాడు ఎవరు? మొదటగా ఈశ్వరుడు. ఏం తాగాడు? హాలాహలాన్ని తాగాడు. దమ్ముంటే వాళ్ళ దేవుణ్ణి కూడా హాలాహలం తాగమనండి, నిరూపించమనండి. కాబట్టి శాంతి వచనం పలికేవాడు ఎవడంటే దమ్ము ధైర్యం ఉన్నవాడు పలకాలి, పిరికివాడు కాదు. పిరికివాడు మాట్లాడేది శాంతి కాదు. పిరికివాడు మాట్లాడేది భయంతో మాట్లాడతాడు, శాంతి శాంతి అని. ఆ శాంతిని నమ్మద్దు. తనే చావు, తనే వెనక్కి విరిచేసి చేతులు మేకులు కొట్టేసిన వాడు శాంతి వచనం పలికితే నమ్ముతారా? ఈ విశ్వానికి శాంతి ఇవ్వడానికి వచ్చాడా? లేదు. శాంతి ఎవడివ్వగలడంటే హాలాహలం మింగి లోపలికి గుటక వేయడు, బయటికి కక్కడు. అలా ఉంచగలడు. మింగితే ఆయనలో ఉన్న విశ్వాలు పోతాయి, బయట ఉంటే బయట ఉన్న విశ్వాలు పోతాయి. అలాంటి మహనీయుడు మన ఈశ్వరుడు. మనం పూజించేది అలాంటి ఈశ్వరుణ్ణి. కాబట్టి ఆ జాతికి చెందినటువంటి వాళ్ళం మనం. మనం విశ్వశాంతి కోరుకుంటాం. మన మన గ్రంథాల్లో ఎక్కడా దాడి చేయమని ఉండదు, కానీ వాళ్ళ గ్రంథాల్లో దాడే ఉంటుంది. కాబట్టి బంగ్లాదేశ్ హిందువుల గురించి మనం ఆలోచించి అట్లీస్ట్ విజయవాడలో ఉన్న చైతన్యవంతులు ఈ వంద మంది అన్న వచ్చాం. మన హిందువుల మీద దాడి జరిగితే, మన విజయవాడలో జరిగితే కూడా రారు. కాబట్టి బంగ్లాదేశ్ హిందువుల గురించి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పాదాభివందనం చేస్తున్నా, ప్రతి ఒక్కళ్ళకి పాదాభివందనం శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
భారత్ మాతాకి.
చైతన్యవంతులైన అట్లీస్ట్ ఇంతమంది విజయవాడలో హిందువులు ఉన్నారు, దమ్ముంది. ఒక పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి, అయ్యా మేము హిందువులు, మేము ఇదిగో చెప్పుకుంటున్నాం, మా హిందువుల్ని ఇలా తన్ని తగలేస్తున్నారు బంగ్లాదేశ్ లో, కాపాడండి అని చెప్పుకునే స్థితి మన విజయవాడలో ఇంతమంది కన్నా మగవాళ్ళు ఉన్నారు, నిజమైన స్త్రీమూర్తులు ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
నానా ఓకేనా? ఎనీబడి ఎల్స్ ఎవరన్నా ఉన్నారా? వినయ్, ప్రదీప్, నానా శాంతి మంత్రం. ఓం సహనావతు.
నానా మీ అందరికీ ఒక నినాదం ఇచ్చాను కదా, ఇన్ని నినాదాల్లో ప్రధాన నినాదం గుర్తుందిగా, ఇందాక చెప్పుకున్నాం మనం. లాయర్ గారు వినలేదు, అందుకని ఒకసారి వినిపిద్దాం. వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. ఇది ఒక్కటే పెద్ద జాతికి తారక మంత్రం. ఇది ఫాలో అయిపోతే చాలు, మనం బలంగా ఉంటాం, మన దేశం ధర్మం బలంగా ఉంటుంది. నాన్న స్వస్తి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. శ్రీ కనకదుర్గా మాయ కీ, శ్రీ కృష్ణా గోదావరి మాయ కీ, విజయ వాడ భక్త గోవింద కీ. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ హిందూ దేశ్ కి బంధు, హిందూ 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 హిందూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న ఇక ముందు కూడా మనం ఇలాగే కలిసి ఉందాం, కలిసి ముందుకెళ్దాం. మన సాటి వారిని తోటి వారిని కలుపుకుంటూ వెళ్దాం, ఒక్కొక్కరిని ఎడ్యుకేట్ చేద్దాం. ఎక్కడికి వెళ్ళినా మీకు ఆఖరి సలహా ఏమిటంటే బొట్టు లేకుండా వెళ్ళకండి. అలాగే ఏదైనా ప్రయాణం చేస్తే మన పుస్తకం ఏదో ఒక దాన్ని పట్టుకుని, చేత్తో పట్టుకుని మీరు చదువుతూ ప్రయాణం చేయండి. మన చేతిలో పుస్తకం ఉంటే మన మస్తకం బాగుంటుంది, వాడి పుస్తకం తెచ్చి పెట్టకుండా ఉంటాడు. అర్థమైందా? అందుకని ఖాళీ పుస్తకం, ఖాళీ హస్తం మంచిది కాదు, ఖాళీ మస్తకం మంచిది కాదు. అందువల్ల పుస్తకం పట్టుకున్న హస్తం ఉంటే మస్తకం బాగుంటది, దేశం బాగుంటది. అందుకని మా ఇంట్లో భగవద్గీత ఉందన్న వాళ్ళు చేయొద్దండి. అది మాకు ఆ భగవద్గీతను పట్టుకుని రోడ్డు మీదకి ఎక్కి గుళ్ళోకి వెళ్ళి ప్రయాణం కూడా చేయగలిగే దమ్ముందన్న వాళ్ళు చేయొద్దండి. భగవద్గీతకి జై జై గీత, భగవద్గీత జై జై గీత, జై జై గీత, జై జై గీత. ప్రపంచ శాంతి కావాలంటే భగవద్గీత పాటించాలి. ప్రపంచ శాంతి కావాలంటే, ప్రపంచ శాంతి కావాలంటే, ప్రపంచ శాంతి కావాలంటే భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. స్వస్తి.
జై అభయ హిందూ అభయ.